కన్నతల్లి పట్లే కర్కశత్వాన్ని ప్రదర్శించాడు ఓ కొడుకు. నవమాసాలు మోసి కని పెంచి పెద్ద చేసిన తల్లిని చిత్రహింసలు పెట్టి పాపం మూటగట్టుకున్నాడు. గదిలో బంధించి చుక్క మంచినీరు కూడా ఇవ్వలేదు. ఆమె దివ్యాంగురాలన్న దాన్ని కూడా పట్టించుకోకుండా ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లో తాగుతూ తల్లిని కర్రలతో చితకబాదాడు. పాపం ఎంతలానో అల్లడిపోయిన ఆ తల్లి రోదనను వింటూ చుట్టుపక్కల వారు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ప్రస్తుతం ఆ తల్లి చావు బతుకుల మధ్య పోరాటం చేస్తోంది.
ఓ కన్నతల్లి కడుపున రాక్షస కొడుకు పుట్టాడు. తల్లి దివ్యాంగురాలని కూడా చూడకుండా ఆమె పట్ల కర్కశంగా వ్యవహరించాడు. కన్నతల్లిని ఇంట్లోనే బంధించి చిత్రహింసలకు గురిచేశాడు. గేటుకు తాళం వేసి భోజనం, నీళ్లు ఇవ్వకుండా క్రూరంగా ప్రవర్తించాడు. ఈ దారుణం హర్యానా కైతాల్ జిల్లాలోని చందన గ్రామంలో చోటు చేసుకుంది. దివ్యాంగురాలి భర్త కొన్ని రోజుల క్రితం రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. అప్పట్నుంచి ఆమె ఒంటరిగానే ఉంటుంది. అయితే జులాయిగా తిరుగుతున్న కొడుకు ఆమెను ఇంట్లో బంధించాడు. గత పదకొండు రోజుల నుంచి ఆమెకు అన్నం, కనీసం నీళ్లు కూడా పెట్టకుండా చిత్రహింసలకు గురిచేశాడు. పాపం ఆమె ఆకలితో అలమటిస్తూ కేకలు పెట్టేది. ఇది విని చుట్టుపక్కల వాళ్లు ఆమెకు అన్నం పెట్టినా దాన్ని కూడా అతను లాక్కునేవాడు. కనీసం మంచినీరు కూడా పెట్టేవాడు కాదు. అంతేకాదు, తన ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లో మద్యం సేవిస్తూ ఆమెను కర్రలతో తీవ్రంగా కొట్టేవాడు. అయితే కొడుకు ఇంటికి తాళం వేసి వెళ్లిపోయిన సమయంలో బాధిత మహిళ ఆకలి దాహంతో పక్కింటి వారిని వేడుకుంది. ఇది గమనించిన స్థానికులు వన్ వన్ టూకు డయల్ ద్వారా పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఇక ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు గేటు తాళం పగలగొట్టి మహిళను రక్షించారు. ఆమెను బయటకు తీసే సమయానికి తీవ్ర నీరసంతో మూర్ఛపోయింది. దీంతో వెంటనే ఆసుపత్రిలో పోలీసులు చేర్పించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి విషమంగా ఉందని, దాదాపు తొమ్మిది రోజుల నుంచి ఈమె ఆహారం తీసుకున్నట్లుగా కనిపించడం లేదని వైద్యులు తెలిపారు. అయితే పాపం ఆ తల్లి ఆసుపత్రికి తీసుకువెళ్లే సమయంలో వణుకుతున్న గొంతుతో కన్నీటి పర్యంతమవుతూ ఆవేదన వ్యక్తం చేసింది. తన కొడుకు గదిలోకి లాక్కెళ్ళిపోయాడని, అక్కడే బంధించి ఆహారం, నీళ్లు, మందులు ఏమీ ఇవ్వలేదని తెలిపింది. రాత్రిపూట స్నేహితులతో కలిసి మద్యం సేవించి తనని కర్రతో కొట్టాడని చెప్పింది. గత తొమ్మిది రోజుల నుంచి ఆహారం పెట్టలేదని బాధిత మహిళ కన్నీరు పెట్టుకుంది. పొరుగువారు గేటు కింద నుంచి ఆహారం ఇవ్వడానికి ప్రయత్నించేవారని, కాని కొడుకు దాన్ని లాక్కెళ్లేవాడని పేర్కొంది. ఈ విషయంపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం ఆ దుర్మార్గుడు పరారీలో ఉన్నాడు.